ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన నా తోటి ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచిదండి. జస్ట్ ఈరోజు ఒక చిన్న విషయాన్ని పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా గమనించండి. దేవుడు మానవుడిని సృష్టించాడు. ఈ విషయానికి వేరే థాట్ ఏమి కూడా లేదు. దీనికి వేరుగా ఎవరు సైంటిఫిక్గాను ఇంకొక విధంగా ప్రూఫ్ చేయాలని చెప్పి అనుకుంటే వారి యొక్క ఆలోచనలన్నీ, ప్రయత్నాలు వ్యర్థంగా మారిపోతాయి. అయితే దేవుడు మాత్రమే మానవుణ్ణి తన పోలికలో తన యొక్క స్వరూపమందు సృష్టించుకున్నాడనేది వాస్తవం. 100%. There is no వేరే అదర్ ఏ థాట్ కూడా లేదు. సో అయితే దేవుడు ఎందుకు మానవుడు సృష్టించుకున్నాడు అనేది భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సిన సత్యమని ఇంతకు ముందు కూడా చాలాసార్లు తెలియజేశాను. అయితే దేవుడు తను సృష్టిస్తున్నప్పుడు ఏదో మరి ఎలాంటి అనాలోచనతో సృష్టించలేదు, కానీ తప్పకుండా ఆయనకు ఒక ప్రత్యేకమైన యొక్క ఆలోచన ఉన్నది. అది కొంతవరకు బైబిల్ గ్రంథము ద్వారా తెలియచేశాడు. మరి కొంత తప్పకుండా ఓకే, ఆయన చిత్తమైతే కొన్ని కొన్ని విషయాలు బైబిల్లో నుంచే మరి కొంత క్లియర్గా మరి మనకు తెలియచేస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథం అనేది దైవ గ్రంథము. ఈ యొక్క భూమి మీద బైబిల్ గ్రంథము తప్ప వేరే దైవ గ్రంథం ఇంకొకటి లేనే లేదు. ఓకే, ఇది కూడా 100% వాస్తవం. అయితే ఈ యొక్క దేవుడు సృష్టించినప్పుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో సృష్టించాడు కాబట్టి మనమందరం కూడా లేక సర్వమానవాళి ఒక ప్రత్యేకమైన యొక్క మరి ఉద్దేశముతో దేవుడు మానవుని సృష్టించాడని అర్థం చేసుకుని ఆ చిత్తమేమిటో ఉద్దేశం ఏమిటో తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలి. అంతేగాని వేరే వేరే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఏమో అనుకుంటే మరి ప్రయత్నం అంతా కూడా వ్యర్థమవుతుంది. మానవుని యొక్క జీవితానికి ఉన్నటువంటి అర్థము కానీ పరమార్థము కానీ తెలుసుకోవాలంటే తప్పకుండా బైబిల్ యొద్దకు రావాల్సిందే. ఒక చిన్న విషయం మాత్రమే నేను చెప్పి నేను ఈ యొక్క వీడియోని ముగిస్తున్నది ఏంటంటే, దయచేసి ఆలోచించండి. దేవుడు తన యొక్క చిత్త ప్రకారం మానవుని చేశాడు కాబట్టి మనమందరము కూడా ఆయన చిత్తంలోనే నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన చిత్తంలోనే ఆయన ఉద్దేశ ప్రకారమే నడవాలని దేవుడు కోరుకుంటాడు. సో ఇలా కోరుకుంటున్నాడు కాబట్టి దీనిని క్రైస్తవేతరులు లేకపోతే బైబిల్ని ద్వేషించేవారు, క్రైస్తవుల దేవుని ద్వేషించేవారు అంటే ఏమనుకుంటారంటే ఇది స్వార్థము కాదా, అంటే ఆయన చెప్పినట్టు నడవాలా అన్నట్టుగా మాట్లాడుతుంటారు. అవును, తప్పకుండా ఆయన చెప్పినట్లే నడవాలి, కానీ స్వార్థం మాత్రం కాదు. ఎందుకు అనంటే తల్లిదండ్రులు అనబడిన వాళ్ళు తమ యొక్క పిల్లలు మంచిగా ఎదగాలనుకుంటారు. వాళ్ళ ఆలోచన ప్రకారం మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని వారి కొరకు ఎంతో ప్రయాసపడుతుంటారు. అది మనము స్వార్థం అనలేము కదా. ఓకే, అతి తెలివి ఉపయోగించి అది కూడా ఒక స్వార్థం అండి అని చెప్పి అనకండి. అది మోరల్గా ఎవరికి వారే అవమానించుకున్నట్లు అవుతుంది అలా అన్నవారు. సో కాబట్టి అది స్వార్థం కాదండి. ఈ యొక్క తన యొక్క బిడ్డ పట్ల, తన యొక్క పిల్లల పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమను బట్టి మాత్రమే ఆ విధంగా వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఏ తల్లిదండ్రులైనా సరే తమ పిల్లలు మంచిగా ఉండాలనేది స్వార్థం కాదు, అది ప్రేమ. సేమ్ అదేవిధంగా ఈ దేవుడు కూడా తన ఇష్ట ప్రకారముగా తన చిత్తంలో జీవించాలి ప్రతి మానవుడు అని చెప్పి అనుకుంటే, ఎందుకంటే ప్రేమను బట్టే తప్ప వేరే ఏమి కూడా కాదండి, వేరే ఏ ఉద్దేశంతోనూ కాదు. ఎందుకంటే ఒక చిన్న విషయం మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే మన యొక్క క్షేమము గురించి మనము ఏది చేస్తే క్షేమంగా ఉంటాము, ఎలా ఉంటే మంచిగా ఉంటాము అనేటువంటి విషయము మనకన్నా కానీ ఎక్కువ తెలిసినటువంటి దేవుడు ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు, లేకపోతే క్రైస్తవులు నమ్మేటువంటి దేవుడు. నీకేమి కావాలో, నీవు ఏమి పొందుకుంటే క్షేమంగా నిత్యము యుగయుగాలు సంతోషముతో సమాధానంతో ఉంటావో, నీకేమి కావాలో నీకన్నా కానీ నీవు ఎలా ఉంటే ఏమి చేస్తే నీవు యుగయుగాలు క్షేమముతో దేవునితో సమాధానం కలిగి ఉంటావో నీకన్నా కానీ దేవునికి ఎక్కువ తెలుసు. భవిష్యత్ జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తే దేవుడు. కాబట్టి ఆ భవిష్యత్ జ్ఞానమును కలిగినటువంటి దేవుడు మనకు మనందరి జీవితాల్లో, ప్రతి మానవుని యొక్క జీవితాల్లో క్షేమము కోరి ఆయన కొన్ని విషయాలు చెప్తాడు. ఇలా ఉండాలి, ఇలా ఉండాలని. ఓకే, మన క్షేమము కోరి మాత్రమే. ఒకవేళ మన మానవుని యొక్క పరిమితి జ్ఞానానికి మరియు కల్మషంతో కూడినటువంటి ఈ జ్ఞానానికి అది ఒకవేళ వేరుగా అనిపించవచ్చు లేదా అర్థం కాకపోవచ్చు. అయితే దేవుడు ఆయన నిష్కల్మషుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు. ఓకే, ఆయన దేవుడు, క్షేమం కోరేటువంటి దేవుడు. కాబట్టి ఆయన యొక్క ఆలోచనలన్నీ కూడా సర్వమానవాళి క్షేమం కొరకే. సో కాబట్టి ఎందుకు నేను కల్మషంతో కూడిన జ్ఞానం ఉంటున్నానంటే, మానవుడు మరి పొరపాటు చేసిన తర్వాత దేవునికి వేరుగా రకరకాల మరి కార్యాలు చేస్తుంటాడు. ఆ కార్యాలు నిజంగా మనం చేసే కార్యాలే చాలామంది మానవులకు ఇష్టంగా ఉండవు. అది ఏ విధంగాను మోరల్గా కానివ్వండి, ఎథికల్గా కానివ్వండి, ఏ విధంగా గాను అది యాక్సెప్టబుల్గా ఉండవు. కాబట్టి నేను చెప్తున్నా, మనకు ఆలోచనలో పొరపాటు ఉంటుంది, మన ఆలోచనలో తప్పులు ఉంటాయి. మన ఆలోచనే అల్టిమేట్ కాదండి, దేవుని యొక్క ఆలోచనే అల్టిమేట్, దేవుని యొక్క కార్యాలే అల్టిమేట్, దేవుని యొక్క విషయాలే అల్టిమేట్. కాబట్టి ఆ అల్టిమేట్ న్యాయము ప్రేమతో దేవుడు మానవులు ఈ విధంగా ఉండాలని చెప్పినప్పుడు కరెక్ట్గా అదే విధంగా మనం ఉండాలి.
ఏ విధంగా నడవాలో, ఏ విధంగా నడిస్తే క్షేమంగా ఉంటామో బైబిల్ మాత్రమే చెబుతున్నది. దయచేసి ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న వారు, ఓకే, క్రైస్తవులైతే దేవుని యొక్క వాక్యం చదివి దేవుడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారం నడవాలి. క్రైస్తవేతరులైతే తప్పకుండా దేవుడు ఏం చెప్తున్నాడో బైబిల్ ఎద్దుకు రండి. అసలు ఆయనకు ఆలోచన ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి, వ్యర్థముగా ఆలోచించి వ్యర్థముగా తలంచుకొని, ఓకే, ఏ బైబిల్ దేవుడు అలాంటి వాడు ఇలాంటి వాడు అని చెప్పని ఒకవేళ నువ్వు వ్యర్థమైన ఆలోచనతో దూరంగా ఉంటే అది నీకే నష్టం సుమా, దేవునికి ఏమి నష్టం ఉండదు. ఓకే, నీకే నష్టం. కాబట్టి దేవుడు, ఓకే, ఆయన ఏమి చెబుతున్నాడో ఆ ఉద్దేశాల్లో నిలబడి మనము ఆ ఉద్దేశానుసారము ఆయన యొక్క చిత్తానుసారము ఆయన మాట ప్రకారం జీవిస్తే మనకు క్షేమం అండి. లేక అలా కాకుండా అతి తెలివి ఉపయోగించి ఏమేమో మనిషి జ్ఞానం, నేనే పెద్ద జ్ఞానవంతులు అనుకొని, దేవుడి కన్నా ఎక్కువ జ్ఞానవంతులు అనుకొని నీవు నీ యొక్క సొంత ఆలోచనతో, ఓకే, దేవుని యొక్క ఆలోచనకు వేరుగా, దేవుని యొక్క చిత్తానికి వేరుగా, దేవుని యొక్క ఉద్దేశానికి వేరుగా, దేవుని యొక్క ఆలోచన ప్రక్కన పెట్టేసి నీ ఆలోచన నువ్వు నడిచావనుకోండి, తప్పకుండా అది రాంగ్ అవుతుంది, అల్టిమేట్ రాంగ్ అవుతుంది. సో నీవు రాంగ్ రూట్లో నడిస్తే, నీవు తప్పుగా నడుస్తూ ఉంటే తప్పకుండా దేవునికి నువ్వు లెక్క అప్పచెప్పుకోవాలి. Whoever it may be, ఎవరైనా కానివ్వండి, క్రైస్తవులే కానివ్వండి, క్రైస్తవేతరులే కానివ్వండి, క్రైస్తవేతరులు కూడా తప్పకుండా దేవునికి లెక్క అప్పచెప్పుకోవాలి మోరల్లీ. ఒకవేళ అనుకోవచ్చు మేము మాకు బైబిల్ తెలియదని చెప్పని, బైబిల్ తెలియదు, కానీ దేవుడు మోరల్ ఎథిక్స్ అనేవి నీ యొక్క మనస్సాక్షిలోను మీ యొక్క మరి మానవుని యొక్క ఇన్బిల్ట్ ఆల్రెడీ ఆ యొక్క దేవుని యొక్క వ్యక్తిత్వాలు అనేవి, దేవుని యొక్క మంచితనం, న్యాయం అనేది దేవుడు మనిషిలో ఉంచాడు. దాన్ని కాదని చెప్పి ఏమేమో చేస్తుంటారు. కాబట్టి కనీసం ఆ మనస్సాక్షిని ఆధారం చేసుకునే సరే తప్పకుండా నీవు దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఎవరైనా సరే, వాళ్ళు వీళ్ళు అనేటువంటి భేదం ఏమి లేదు. దేవునికి వేరుగా, అపార్ట్ ఫ్రమ్ గాడ్, దేవునికి వేరుగా నువ్వు ఏమి చేసినా సరే దానికి తప్పకుండా ఒకరోజు నా లెక్క అప్పచెప్పుకోవాల్సి వస్తుంది. ఒకరోజు రాబోతుంది, అందరూ కూడా దేవుని యొక్క సింహాసనం ముందు నిలబడబోతున్నాం. ఆ రోజు ఓకే లెక్క అప్పచెప్పుకోవాలి. తస్మాత్ జాగ్రత్త సుమ. దయచేసి జాగ్రత్తగా ఆలోచించి ఓకే నువ్వు నిర్ణయం తీసుకో. నీ జీవితంలో నువ్వు ఎటు నడవాలో, ఏ విధంగా నడవాలో, ఎలా నడవాలో నీవే నిర్ణయం తీసుకోవాలి. నిజంగా దేవుని యొక్క ఆలోచనలకు మరి అనుగుణంగా నీవు నడిచినట్లయితే, దేవుని యొక్క చిత్తానికి అనుగుణంగా నీవు నడిచినట్లయితే తప్పకుండా ఓకే దేవుని యొక్క మార్గంలో నడిచినట్లయితే ఆ దేవుని యొక్క మరి వాస్తవాలను నీవు తెలుసుకొని, ఆ దేవుని యొక్క సత్యాన్ని నువ్వు గుర్తెరిగిన వాడవై, ఓకే ఆ దేవునికి అనుగుణంగా నీవు నడుస్తావు. దేవుని యొక్క మాట ప్రకారం, ఆయన చిత్త ప్రకారం నీవు నడుస్తావు. అలా నడిచినట్లయితే తప్పకుండా దేవుడిచ్చేటువంటి యొక్క రక్షణ, దేవుడిచ్చేటువంటి యొక్క కాపుదల, ఆయన ఆశీర్వాదము నీకుంటుంది, మనందరికీ ఉంటుంది. ఎవరైతే ఆయన చిత్త ప్రకారం నడిచారో వారికి ఉంటుందండి. ఒకవేళ ఓకే, ఆయనకి వ్యతిరేకంగా వేరుగా నీవు నడిచినట్లయితే తప్పకుండా దేవుని యొక్క లెక్క అప్పచెప్పుకోవాలి, దేవుని యొక్క శిక్షకు గురి కావాల్సి వస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా నీవేదో చెప్తున్నావు, బైబిల్ ఆధారం ఉందంటే 100% ఉందండి. ఓకే, జస్ట్ బైబిల్ తెలిసిన వారికి అర్థమైపోతుంది, తెలియని వారు కూడా ఈ మధ్య మరి బైబిల్ గురించి ఏమేమో మాట్లాడుతున్నారు. అయితే ఒకటి రెండు విషయాలు మీకు మరి సూచాయిగా వాక్యాలు చెప్పి మరి వీడియో ముగిస్తాను. అదేంటంటే, మొట్టమొదటిగా ఆదాము అవ్వలను దేవుడు సృష్టించినప్పుడు దేవుడు చెప్పినట్లుగా వాళ్ళు నడవలేదు. ఏదో సాతాను వచ్చి ప్రేరేపించి, లేకపోతే వాడు దేవుని మాటలకు వేరుగా ఏదో చెప్పేసరికి, ఏ దేవుడు చెప్పిన మాటలు ప్రక్కన పెట్టి దేవునికి వేరుగా, apart from God's word, okay, దేవుని యొక్క మాటలకు వేరుగా వాళ్ళు ఏదో చేయడానికి పూనుకున్నప్పుడు వెంటనే దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా వాళ్ళు జీవించారు. కాబట్టి దేవునికే దూరం అయిపోయారు. పాపం అనేది లోకంలో ప్రవేశించింది వారి ద్వారా. ఓకే, లోకమంతా కూడా శపించబడిందండి. ఓకే, సో ఆదాము అపార్ట్ ఫ్రమ్ గాడ్, దేవుని యొక్క మాటకు, అపార్ట్ ఫ్రమ్ గాడ్స్ వర్డ్, దేవుని యొక్క మాటకు వేరుగా తన సొంత నిర్ణయం తీసుకొని ఆయన చేసినటువంటి పని, ఆదాము అవ్వలిద్దరు కూడా చేసిన పనికి భూమి అంతా శపించబడింది, పాపమే లోకంలోకి వచ్చింది. ఆలోచించండి. అదేవిధంగా దేవుని యొక్క మాటకు వేరుగా దేవుని యొక్క మాటను ప్రక్కన పెట్టి సొంత ఆలోచనతో, సొంత నిర్ణయాలతో, సొంత తలంపులతో, సొంత నీ యొక్క వ్యాఖ్యానాలతో నీవు నడిచావంటే తప్పకుండా దేవునికి వ్యతిరేకంగా నీవు నడిచినట్లు. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఒక మాట చెప్తున్నాను. దేవుని యొక్క ఆలోచన ప్రకారం, మాట ప్రకారం మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరన్నా కానివ్వండి, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు, ఓకే, దేవుని యొక్క ఆలోచన ప్రకారమే, దేవుని యొక్క మాట ప్రకారమే నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని యొక్క చిత్తంలోనే నడవాలి. దేవుని యొక్క చిత్తంలోనే, ఆయన యొక్క మాటలోనే బ్రతకాలి. ఆయన యొక్క మాటలో కాకుండా, చిత్తంలో కాకుండా ఆయనకు వేరుగా బ్రతకను ఉద్దేశించినట్లయితే తప్పకుండా నీ జీవితం అనేది, నీ జీవితంలో నీవు నష్టము, భయంకరమైన నష్టము తప్పదు. ఓకే, కాబట్టి దేవునికి వేరుగా మనం ఏమి చేయకూడదు సొంత నిర్ణయాలతో అనేది మనకు ఆది కాండం మొదటి అధ్యాయంలో మరి మూడవ అధ్యాయం దగ్గర, మూడో అధ్యాయం మనకు నేర్పిస్తుంది మనం. ఓకే, మూడో అధ్యాయం నేర్పిస్తుంది. ఎందుకంటే వారు పడిపోవటంలో మనకు అదే నేర్పిస్తుంది. రెండో విషయం మనము తప్పకుండా లెక్క అప్పచెప్పాలనే విషయంకి వస్తే, సాతానుడు యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది. వాడు అటు ఇటు తిరిగి దేవుని సన్నిధికి రావాల్సినటువంటి దినం ఒకటి వచ్చింది. అనగా సాతానుడు లెక్క అప్పచెప్పుకునేటువంటి దినం అది. ఓకే, దేవుడు అడుగుతాడు, ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. సాతానుడైనా సరే తప్పకుండా వచ్చి దేవుని దగ్గరకు వచ్చి లెక్క అప్పచెప్పాల్సిందే.
ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఓకే, ఒక మాట చెప్పాలంటే దేవుడు అనబడిన వాళ్ళు కూడా, ఎవరైతే దేవుడు అనబడుతున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి యేసుక్రీస్తు ప్రభు ముందుకు వచ్చి లెక్క అప్పచెప్పాలి. ఈ యొక్క బైబిల్ దేవుని ముందుకు వచ్చి వాళ్ళు ఏమి చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దేవునికి వేరుగా వ్యతిరేకంగా జీవించిన ప్రతి ఒక్కరు కూడా లెక్క అప్పచెప్పాల్సిందే. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లెక్క అప్పచెప్పాలి. కాబట్టి జాగ్రత్తగా దేవుని యందు భయభక్తి కలిగి ఆయన ఎందు నిమిత్తం ఈ యొక్క సర్వసృష్టిని చేశాడు, సర్వమానవాళి చేశాడు. ఓకే, జాగ్రత్తగా దాన్ని గ్రహించి ఆయన యొద్దకు వచ్చి, ఓకే, ఈ యొక్క జీవితం యొక్క అర్థం ఏమిటో, జీవితం యొక్క ఉద్దేశం ఏమిటో, దేవుడు ఎందుకు సృష్టించాడో తప్పకుండా తెలుసుకొని ఆయన చిత్త ప్రకారం జీవించినట్లయితే, ఆయనే సృష్టించాడు కాబట్టి, ఆయనే సర్వజ్ఞాని కాబట్టి, ఆయన చిత్త ప్రకారమే మనం నడవాలి కాబట్టి, మనం ఆయన చిత్త ప్రకారం నడిస్తేనే మనకు దీవెన కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి, ఓకే, ఆయన చిత్త ప్రకారం జీవించినట్లయితే, ఆయన యొక్క మాట ప్రకారం జీవించినట్లయితే నీవు రక్షింపబడి దేవుని యొక్క కుటుంబంలో ఒక వ్యక్తిగా మార్చబడి, దేవునికి కుమారుడు కుమార్తెగా మార్చబడి, ఆయన యొక్క సంతోషము సమాధానముతో ఆయన రాజ్యంలో వారసుడిగా ఉంటూ సదాకాలం నివసిస్తావు. సదాకాలం ఆయనతో పాటు దేవుని యొక్క రాజ్యంలో మరి సదాకాలం నివసిస్తావు. అలా కాకుండా దేవునికి వేరుగా వ్యతిరేకంగా ఉండి నీ ఇష్టానుసారముగా జీవించినట్లయితే సదాకాలము దేవునికి వేరుగానే, ఓకే, నరకంలో నీవు ఉండవలసి వస్తుంది. ఇది బెదిరించి చెప్పడం కాదు సుమా, జరగబోయేటువంటి వాస్తవం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఓకే, దేవుని చిత్తంలో, దేవుని యొక్క ఆలోచన ప్రకారం, దేవుని యొక్క మాట ప్రకారం జీవించి మీ మీ జీవితాలను రక్షించుకోండి. ఓకే, దేవుని చిత్త ప్రకారం నడవండి. ఏ విషయంలోనూ నీవు మరి నీ యొక్క జీవిత విషయంలో ఏ విషయంలోనూ దేవునికి వేరుగా ఏ నిర్ణయం తీసుకోకుండా దేవుని చిత్త ప్రకారం వాక్యము చదువుకొని వాక్యానుసారముగా నీవు జీవించాలని ప్రభు ప్రేమలో మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు బట్టి అందరూ దీవించునుగాక, మనందరం కూడా రక్షణ నడిపించునుగాక. ఆమేన్. Very good.